నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ Astrology అనుపమ గారు. అనుపమ గారు, hearty welcome to our channel.
నమస్తే మా.
Madam, first thing, మేము చాలా హాట్ టాపిక్ తో మేము ముందుకు వచ్చాము ఇవాళ.
ఓకే.
ఎందుకంటే ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని, ఫస్ట్ థింగ్ ఓన్లీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ టాపిక్ తీసుకొచ్చాము. అదేంటంటే, మనం ఎవరినైనా చూడండి, ఇద్దరు కపుల్స్ అంటే ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళు వస్తున్నారు, జెంట్ అవ్వచ్చు, లేడీ అవ్వచ్చు. సో ఏమవుతుందంటే వాళ్ళ వల్ల రిలేషన్స్ డిస్టర్బ్ అవ్వడం, వాళ్ళ వల్ల మ్యారీడ్ అయిన కపుల్స్ కూడా విడిపోవడం, లేదా లవ్ లో ఉండి నార్మల్ గా పెళ్లి చేసుకుందాం అన్న వాళ్ళు కూడా విడిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు జ్యోతిష్యంలో ఇలాంటి గ్రహాల కలయిక జరగడం వల్లే ఇవి అవుతున్నాయా, లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఊహించుకుని చేస్తున్నారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ ఏంటంటే, ఎవరైనా చూడండి, మాకు ఇంకెవరో కావాలి, ఉన్న వైఫ్ తో అవ్వచ్చు, ఉన్న హస్బెండ్ తో అవ్వచ్చు, వాళ్ళతో వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఇంకెవరో కావాలి.
అవును
మా తమ్నెల్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు, ఇంకెవరో వస్తున్నారంటేనే వ్యూస్ అంత రేంజ్ లో వెళ్తున్నాయి, లేకపోతే వెళ్ళట్లేదు.
అవును. ఓకే.
ఎందుకు ఆడియన్స్ ఇక్కడే ఆగిపోయారు? అసలు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది అనేది ఒకసారి వివరించండి.
ఓకే, యాక్చువల్లీ ఇది మీరు అన్నట్టు చాలా బర్నింగ్ టాపిక్. నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్ లో కూడా ఒక 95% కన్సల్టేషన్స్ అన్ని కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్ లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం. అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్ గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
అవును. ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక 70 to 80% మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక 100 సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును అవును, అస్సలు లేదు. అవును.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే, చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్కి ఎలా వచ్చేసారంటే, ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్యాపీగా ఉండాలి. అవును అవును, ఫోకస్ అవును, భర్తని కానివ్వండి. అవును, ఓకే
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఇమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే, అవును,
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది first of all.
okay,
And కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్ గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము, అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆ ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్ లోకి కూడా వచ్చేసారనమాట.
అవును, చాలు, అవును అవును,
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్ గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును,
అసలు ఒక సనాతన ధర్మంలో విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే.
ఓకే.
కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ
నేను ఎందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి? అవును,
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్ లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్ కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం, వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు, ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును, ఇంకా అలసు, అవును,
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
చేయలేరు.
మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ లోకి ఫేస్ అవుతారు.
అవును
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును,
టైంకి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ చేంజ్ అయిపోతుంది.
మన సపోర్ట్ ఉండకపోవడం, అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును.
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు 25 to 30 years age gap లో ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా వదులుకున్నావు. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ ని వదిలేసి ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్ గా మైండ్ లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్ లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
డిస్టర్బ్ చేసుకో. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. ఓకే, మరి ఇప్పుడు చెప్పారు కాబట్టి మేషం నుంచి మీనం వరకు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా థర్డ్ పర్సన్స్ రావడం, ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడం, లేకపోతే కపుల్స్ గా ఉండే లైఫ్ డిస్టర్బ్ అవ్వడం జరుగుతుందో ఒకసారి వివరించుకుందాం పదండి. మేడం, ఇప్పుడు వృషభ రాశి వారికి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల థర్డ్ పర్సన్స్ ఎంట్రీ ఇచ్చి వాళ్ళ వల్ల వీళ్ళకి డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉందో ఒకసారి వివరించండి.
వృషభ రాశి వాళ్ళకి గనక మనం చూసుకుంటే కృతిక 2, 3 పాదాలు వృషభ రాశిలో వస్తాయి, రోహిణి And Mrigashira 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి.
Okay. Okay.
So అలా చూసుకున్నట్లయితే గనక వృషభ రాశి వాళ్ళకి లగ్నాధిపతినే శుక్రుడు అవుతారు. ఇక్కడ లగ్నాధిపతి షష్టాధిపతి శుక్రుడు అవుతారు.
Okay.
సో మనం ఇది వరకు చెప్పుకున్నట్టు ఈ ప్రేమ వ్యవహారాలకి మనకి మెయిన్ కారకుడు శుక్రుడు కాబట్టి ఈ శుక్రుడు కనుక చంద్రుడితో కలిసి కర్కాటక రాశిలో ఉన్న, లేదా పంచమ స్థానమైన బుధుడి యొక్క స్థానం అంటే కన్యారాశిలో ఉన్న, లేదా తులారాశి షష్ఠ స్థానంలో ఉన్న, సప్తమంలో మనకి వృశ్చిక రాశి అవుతుంది, వృశ్చిక రాశిలో ఉన్న ఇక్కడ కుజుడు కూడా కనుక ఈ కాంబినేషన్స్, ఈ శుక్రుడికి చంద్రుడు, బుధుడు, కుజుడు వాళ్ళ వీక్షణలు పడిన, అది అడిషనల్ గా కాకుండా మళ్ళీ రాహు, ఎందుకంటే మనకి రాహు లేని మాయని క్రియేట్ చేస్తూ ఉంటాడు, అసలు రియాలిటీలో ఉండదు అది మనకి.
Okay. ఓకే. ఓకే. అవును అవును, ఉండరు, అంతా అన్ని ఊహల్లోనే ఉంటూ ఉంటారు. ఓకే.
సో ఊహల్లో అంటే ఒక సినిమాటిక్ జోన్ కావాలి కాబట్టి అంటే ఒక అబ్సెషన్ క్రియేట్ చేస్తాడు అనమాట, ఒక రిలేషన్షిప్ నుంచి ఇంకా కావాలి ఇంకా కావాలన్నట్టు. ఇదే లగ్నంలో శుక్రుడితో కలిసి రాహు లగ్నంలో వృషభ రాశిలో ఉన్న వీళ్ళు ఏంటంటే అందానికి మోహంగా అవుతూ ఉంటారనమాట.
ఓకే. ఓకే.
సో ఇది ఒక కాంబినేషన్. ఇప్పుడు ఈ చెప్పిన గ్రహాలన్నీ కూడా తృతీయంలో అంటే కర్కాటక రాశిలో లేదా షష్టంలో, పంచమంలో, సప్తమంలో, అష్టమంలో ఉండి శుక్రుడు వక్రీలో ఉన్న, అస్తంగత్వం పొందిన, రాహుతో కలిసి ఉన్న, అండ్ మళ్ళీ మనకి నవాంశలో కూడా ఇవే కాంబినేషన్స్ రిపీట్ అవుతాయి కనుక ఖచ్చితంగా మనము వీళ్ళకి extramarital affairs ఉంటాయి, దానివల్ల వీళ్ళు ఇబ్బంది పాలవుతారని కూడా మనం చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. అవును. ఓకే. ఓకే.
ఇప్పుడు ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి అష్టమాధిపతి గురుడు అవుతారు.
ఓకే.
కొన్ని కేసెస్ లో నేను చూసింది ఏంటంటే గురువు కూడా కొద్దిసార్లు పుషింగ్ ఇస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
కాకపోతే కొన్ని స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు, ఎవరితో పడితే వాళ్ళతో రిలేషన్షిప్ లోకి వెళ్లకుండా ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే స్థాయిలో ఉంటుందన్నమాట.
అట్లా. ఓకే.
అదే చంద్రుడితో కలిసి ఉన్నారు అనుకోండి, చీటింగ్ తొందరగా చేయడానికి, అంటే ఈ నిమిషం ఒకరితో ఉండడం, నెక్స్ట్ మినిట్ ఇంకొకరితో వెళ్ళిపోవడం, ఇలాంటి ఒక కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా మళ్ళీ ఎప్పుడు బయటికి వస్తాయి. కొంతమంది చాలా సీక్రెటివ్ గా మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తారు, అంటే కొన్ని సంవత్సరాలైనా సరే ఇది బయటికి రాదు అని అనుకుంటూ ఉంటారు.
అవును,
కానీ ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బయటికి వస్తుంది.
ఏదైనా బయటకు రావాల్సిందే.
ఇప్పుడు అష్టమంలో గనక ఈ కాంబినేషన్స్ పడి అష్టమాధిపతి గురుడు దశ వచ్చినా సరే మనం అనుకుంటాం గురు దశ వచ్చింది కదా ఇవేం బయటికి రావని, లేదు, ఖచ్చితంగా బయటికి వస్తాయి.
ఓకే.
ఈ కాంబినేషన్స్ పై నుంచి గోచారంలో గనక కేతు ట్రాన్సిట్ అయినా గురువు ట్రాన్సిట్ అయినా ఏది కూడా ఆగదు, బయటికి రావాల్సిందే.
ఓకే.
రవి కూడా గోచారంలో ఈ గ్రహగతుల పైకి నుంచి ట్రాన్సిట్ అయినా కూడా బయటికి వచ్చేస్తాయి. అండ్ స్పెసిఫిక్ గా కృతిక చెప్పాను కదా ఆల్రెడీ, కృతిక నక్షత్రం వాళ్ళు మాక్సిమం కేసెస్ మ్యారీడ్ అయిన వాళ్ళతో రిలేషన్షిప్ లోకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అంటే కృతిక నక్షత్రం లేడీస్ కానీ జెంట్స్ కానీ వాళ్ళకి వివాహం కాకపోయినా వాళ్ళు వివాహం అయిన వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడం, దానివల్ల వాళ్ళ డిస్టర్బెన్సెస్ తెచ్చుకోవడము,
జెంట్స్ కానీ. ఓకే. ఓకే, వాళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళ వల్ల డిస్టర్బెన్సెస్ రావడం. ఓకే.
ఎస్, ఇది కొద్దిగా ఉంటుంది.
ఓకే.
అండ్ మనకి రోహిణిలో ఏంటంటే అందరు నన్ను ఇష్టపడాలి, అందరు నన్ను మెచ్చుకోవాలి, నేను అందరికంటే అందంగా ఉన్నాను అనే ఒక ఫీలింగ్ ఇస్తుంది అనమాట రోహిణి నక్షత్రం.
ఓకే.
స్పెసిఫిక్ గా రోహిణి వాళ్ళు చాలా బాగుంటారు. సో వీళ్ళు ఆపోజిట్ వాళ్ళని కూడా అట్రాక్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Okay
మాట తీరు కూడా చాలా లౌక్యంగా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట.
okay
Mrigashira దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే జింకలాగా వెతుకుతుంటారు, క్యూరియాసిటీ ఉంటుంది. నేను ఇక్కడికి వెళ్తే బాగుంటానా, అక్కడికి వెళ్తే బాగుంటానా, అలా అనే కాంబినేషన్స్ ఉంటాయి.
okay okay
సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే ఫ్యామిలీ లైఫ్ చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది.
okay అవును.
సో జన్మ జాతకంలో గనక ఇట్లాంటి కాంబినేషన్స్ ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ట్రై చేయండి.
ఓకే, ఇదే ఒక పరిహారంలా మాకు అందించేశారు. కానీ దీనికంటే అంటే ఎవరైనా సరే మీరు మారండి అంటే ఎవరు మారట్లేదు ఈ రోజుల్లో. ఈ పూజ చేయండి, ఇలాంటి హోమాలు, పూజలు, ఇలాంటి పుణ్యక్షేత్రాలు వీక్షిస్తే ఏదైనా కొంచెం పాజిటివ్ అంటే అట్లీస్ట్ ఆ ట్రామా నుంచి బయటకు వస్తారు.
అవును,
సో అలాంటివి ఉంటే వివరించండి.
ఇప్పుడు స్పెసిఫిక్ గా వృషభ రాశి వాళ్ళకి శుక్రుడే అధిపతి అవుతారు కాబట్టి నేను చెప్పే రెమెడీ ఏంటంటే, శుక్రుడు చాలా పీడింపబడి ఉండి చార్టులో ఉండి మిమ్మల్ని మీరు నియంత్రణ చేసుకోలేని పరిస్థితులు ఉంటే గనక మనకి తమిళనాడులో రంగనాథ స్వామి టెంపుల్ ఉంటుంది.
ఓకే
అక్కడ రంగనాథ స్వామి, రంగనాయకి అమ్మవారు అక్కడ స్పెసిఫిక్ గా శుక్రుడికి పూజలు చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
శుక్రుడు పాడైపోయిన జన్మ జాతకాలు ఉంటే గనక అక్కడికి వెళ్ళి మీరు అంటే మీ ఆర్థిక స్తోమత దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని శుక్రుడిని అక్కడ వెళ్ళి మీరు జపహోమాలు చేయించుకొని అమ్మవారికి స్వామివారికి అక్కడ కళ్యాణం చేయించడం వల్ల కొద్దిపాటిగా మీకు ఇది కూడా ఒక రకంగా కర్స్ అన్నమాట. అంటే ఇది ఒక శాపం లాంటిదే ఈ కాంబినేషన్స్ కూడా.
అవును.
మన సొసైటీలో ఇవి ఉండేవి కాదు కాబట్టి ఇది ఒక కాంబినేషన్ శాపం కిందకి ఉంటుంది కాబట్టి ఇది రెక్టిఫై అవుతుంది. అలా కాకుండా రెగ్యులర్ గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము అండ్ మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవడము, ఇలాంటివి చేసుకున్నా కూడా మీకు వీలైనంత మట్టుకు మంచి గైడెన్స్ వస్తుంది. మీకు ఇంకా బెటర్ గా తెలుసుకోవాలి అని అనుకున్నా సరే మీరు ప్రతిరోజు గురువుకి గురుస్మరణ చేసుకోవడము, దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి టెంపుల్ కి విజిట్ చేయడం వల్ల కూడా మీకంటూ ఒక గైడెన్స్ దొరకడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఓకే.